ప్రాణ విద్య -22 A. జీవచుంబకత్వం యొక్క చమత్కారమైన శక్తి. అయస్కాంతం యొక్క గుణము ఆకర్షణ. అయస్కాంతంలో కనిపించే విలక్షణత దీనిలో ఉండే ఒక అదృశ్య శక్తి. ఈ ఆకర్షణ శక్తి ఒక లోహపు ముక్కలోనే కాక సంపూర్ణ జీవ జగత్తులో దీని ఉనికిని చూడవచ్చు. ఈ శరీరం యొక్క అయస్కాంత శక్తి దిశాజ్ఞానానికి కూడా ఉపయోగపడుతుంది. ఆకర్షణ శక్తిని ఆరవ ఇంద్రియమని కూడా అంటారు. ఉత్తరం వైపు నాటిన బీజాలు మిగతా దిశలో నాటిన బీజాల కంటే తక్కువ సమయంలో మొలకెత్తడం లాంటివి విలక్షణతలను పృథ్వీ మీద మరియు జీవ వనస్పతుల యొక్క అయస్కాంతత్వాల కారణం వల్లనే జరుగుతుంది. పరిశోధకులు తెలుసుకున్నది ఏమిటంటే అయస్కాంతం యొక్క ఉత్తర ధ్రువము జీవ అణుక్రియలను నియంత్రణ చేస్తుంది. దక్షిణ ధ్రువ శక్తి పోషణ అవసరాన్ని తీరుస్తుంది. వీటి పనితీరు తెలుసుకుంటే ఈ రెండు అయస్కాంత దారాల్లో ఏది ఎక్కడ ఎంత అవసరమో ఖచ్చితంగా నిర్ణయించవచ్చు. ఈసా మసీహ్, యేసుక్రీస్తు, జరధన్, మహమ్మద్ ప్రవక్త మొదలగు మహనీయులు మానవులను మంచి మార్గంలో నడిపించగలిగారు. కొందరి మార్గంలో నడవడానికి ఇష్టపడరు. ఇందులో వీరి దోషమేమీ లేదు. వీరి మనోబలం తక్కువ కావటమే దీనికి కారణం. దీని కారణంగా వినేవారి మనసులో కదలికని తీసుకురాలేరు. నారదుడు వంటి మహనీయుడు మాత్రమే మనుషుల జీవన విధానాన్ని మార్చగలిగారు. వాల్మీకి, ధ్రువుడు, ప్రహ్లాదుడు, సుకన్య మొదలగు వారు నారదుడి ప్రేరణ చేతనే పురోగమించగలిగారు. సమర్థ గురు రామదాసు, రామకృష్ణ పరమహంస, వివేకానంద, గురు గోవింద్ సింగ్, స్వామి దయానంద, కబీరుదాసు మొదలగు మహనీయులు అప్పటి మానవులకు ప్రేరణ కలిగించి సన్మార్గంలో నడిపించగలిగారు. సాధువుల, సజ్జనుల, దైవజ్ఞుల తేజోవలయము అనగా ఆర పసుపు వర్ణంలో వెలుగుతూ ఉంటుంది. వీరి సమీపంలో ఉండే మనుషుల మీద తమ ప్రేమని, అనుగ్రహాన్ని, వరాలను ప్రశంసించేవారు. ఇలాంటి వ్యక్తుల సమీపంలో కూర్చునేవారు ఒక విధమైన ఆకర్షణని, ఆనందాన్ని, ఉల్లాసాన్ని పొందుతారు.
వీరితో ఎల్లప్పుడూ సంబంధం కలిగి ఉండటం వల్ల వీరి ఆశీర్వాదము లభిస్తుందనే ఆకాంక్ష కలిగి ఉంటారు. మహాత్ముల, దేవదూతల, దేవమానవ రూపంలో ఉన్న సిద్ధపురుషుల చుట్టూ ఎల్లప్పుడూ మంచి మనుషులు ఆశ్రయించి ఉండటానికి కారణం వారి ఆకర్షణ శక్తియే. ప్రతి ప్రాణి యొక్క బయోప్లాస్మిక్ బాడీ చేత శారీరక, మానసిక, ఆంతరిక శక్తులను వృద్ధి చేస్తుందని శాస్త్రజ్ఞులు తెలిపారు. అత్యంత అవసరమైన సాధన యోగా మరియు ప్రాణాయామము. మన అంగాల ద్వారా మనం ఎల్లప్పుడూ బ్రహ్మాండంలో ఉండే ప్రాణాన్ని గ్రహిస్తూ ఉంటాం. యోగుల ప్రకారం ఇవి 4 రకాలు. అవి నాసిక చివరి భాగంలోని రంధ్రాల వద్ద ఉండే లోపలి భాగము, ఊపిరితిత్తుల్లోని వాయుకోశము, నాలుక, చర్మము. పాశ్చాత్య దార్శనికుల ప్రకారము చర్మం ద్వారా మనము నిరంతర ప్రాణాన్ని పీల్చుకుంటూ ఉంటాము. యోగుల ప్రకారము యోగం వల్ల ఈ ప్రాణశక్తిని ఆకర్షించుకోవటము, తీసుకున్న దాన్ని వినియోగించుకోవటము నియమబద్ధంగా సులభంగా ప్రాణశక్తిని ఎక్కువ పరిమాణంలో పొందటం తెలుసుకోవచ్చు. అన్నము, ఫలములు, శాకాహారము సూర్యశక్తితో పూర్తిగా నిండి ఉంటాయి. అందువల్లే వాటిని ప్రాణదాయక ఆహారము అని అంటారు. స్వస్తి. సశేషం.